వెన్నుపోటుకే care of address Jaganmohan Reddy. ఈ రాష్ట్రాన్ని ఎవరైతే సర్వనాశనం చేశారో వాళ్ళని ప్రజలు ఇంటికి పంపించేసి నూట అరవై నాలుగు సీట్లు నీకు వ్యతిరేకంగా ఇచ్చి, నీకు పదకొండు సీట్లు మాత్రమే ఇచ్చి ఒక ఒక లెవెన్ రెడ్డిగా నిన్ను నిలిపే సంగతి నువ్వు మర్చిపోయి ఉంటావు. అది వెన్నుపోటు ఎలా అవుతుంది? అదొక ప్రజల తీర్పు. వెన్నుపోటు రాజకీయాలకి, రాక్షసపు రాజకీయాలకి ఒక గుణపాఠం నిన్న. అదే రకంగా సంవత్సర కాలం అయిపోయింది, వైసీపీ ఏ అని వైసీపీ వాళ్ళు చెప్తారు తెలుగుదేశం ఏం చేయలేదని. నేను ఒకటే అడుగుతున్నా, నీ పనికి మాలిన పార్టీ నాయకుల్ని, వైసీపీ పార్టీ కాదు అది, పనికి మాలిన పార్టీ. రెండు వేలు పెన్షన్ని ఒకేసారి నాలుగు వేలు చేసి, అంతకుముందు రెండు నెలలకి రెండు రోజుల్లో నాలుగు ఇచ్చి, మొదట నెల భారతదేశంలోకెల్లా ఎనిమిది వేల రూపాయలు ఇచ్చినటువంటి ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ. ఏకైక నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు అండ్ కూటమి ప్రభుత్వం. తల్లికి వందనం పేరుతో అతి త్వరలో ఇవ్వబోతున్నాం. రైతు భరోసా కూడా అతి త్వరలో ఇవ్వబోతున్నాం. ఈ రాష్ట్రానికి పది లక్షల కోట్లు అప్పులు చేసి సర్వనాశనం చేసింది జగన్మోహన్ రెడ్డి, నువ్వు కాదా అని అడుగుతున్నా. నీ ఐదేళ్ల కాలంలో ఈ రాష్ట్రంలో, భారతదేశంలో రాజ రాజధాని లేని రాష్ట్రం ఏదైనా ఉందంటే ఒక్క ఆంధ్రప్రదేశ్. నీ పరిపాలనలో నీ ఒకసారి విశాఖపట్నం అన్నావు, ఒకసారి కర్నూలు అన్నావు, ఒక్కసారి ఏదో అన్నావు, చివరికి ఐదేళ్లు రాజధానే లేనటువంటి వెన్నుపోటు పార్టీ నీ పార్టీ. ఒకటో తేదీకే పెన్షన్ లేటు కాకుండా ఉదయం ఆరు గంటలకే మంత్రులు ఉంటే మంత్రులు, ఎమ్మెల్యేలు ఉంటే ఎమ్మెల్యేలు, కార్యకర్తలు ఉంటే కార్యకర్తల ద్వారా ఇస్తున్నటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ, మొత్తం కూటమి ప్రభుత్వం. ఇన్ని కార్యక్రమాలు చేస్తుంటే వెన్నుపోటు రాజకీయాలు. ఎవరైనా ఒక్కసారి కానీ ఓడిపోయినా, ఒక్కసారి దెబ్బతిన్నా ఆత్మ పరిశీలన చేసుకుంటారు. మరి జగన్మోహన్ రెడ్డి గారిలో ఆత్మ పరిశీలన అంటూ ఏమీ లేదు. నేను ఒకటి అడుగుతున్నా జగన్, జగన్ ఒకటి అడుగుతున్నా, సమాధానం చెప్పమంటున్నా మీ పార్టీ వాళ్ళని. నువ్వు రాష్ట్రంలో నిన్న వెన్నుపోటు దినంగా పిలిపించావు. ఏ నాయకుడైనా ఒక పిలిపిస్తే ఎక్కడో ఒక దగ్గర పాల్గొంటాడు. మరి నువ్వు పిలిపించేసి బెంగళూరు పోయి కూర్చున్నావంటే బెంగళూరు మీద ఎంత మమకారం ఉందో ఈరోజు ప్రజానీకానికి అర్థమవుతుంది. మరి వెన్నుపోటు అంటున్నావు, నిన్ను కొన్ని ప్రశ్నలు అడుగుతున్నా, దమ్ముంటే నువ్వెట్టా సమాధానం చెప్పలేవు. నీ స్టేజ్ నాది కాదు. నెల్లూరు జిల్లాలో ఎవరైనా ఎక్కడైనా దమ్ముంటే నా సమాధానం చెప్పండి, వచ్చేదానికి సిద్ధం. మీ నాన్నని నమ్ముకొని ఒక రామ లక్షణులుగా ఎక్కడికి పొమ్మంటే అక్కడికి పోయి మీ నాన్నకు సేవ చేసినటువంటి మీ చిన్నాన్న వివేకానంద రెడ్డి గారిని హత్య చేయించింది ఎవరు? వెన్నుపోటు చేయించింది ఎవరు? జగన్ సమాధానం చెప్పు. మీ నాన్నగారికి కుడిభుజంగా ఉండి ఆనాడు ఈనాడు పేపర్ యాంటీ చేస్తుందని దాని మీద అనేక కేసులు వేసి మీ నాన్న కోసం ఎన్నో ఇబ్బందులు పడ్డటువంటి రాజమండ్రి ఎక్స్ ఎంపీ ఉండవల్లిని వెన్నుపోటు పొడిచింది ఎవరు జగన్? మీ నాన్నని ఒకసారి బద్వేలో చంపబోతే అడ్డం పోయి బుల్లెట్ని తన కుడి భుజంలో దించుకున్న సూర్యుడికి వెన్నుపోటు పొడిచింది ఎవరు జగన్? మీ నాన్నకి చిన్ననాటి స్నేహితుడు డిఎల్ రవీంద్రారెడ్డి డాక్టర్ క్లాస్మేట్ వెన్నుపోటు పొడిచింది ఎవరు జగన్? చెప్పు సమాధానం. నవమాసాలు మోసి నిన్ను కన్ని జగన్ బాబు జగన్ బాబు అంటూ నీ కోసం తిరిగి నిన్ను ముఖ్యమంత్రి చేసిన నీ తల్లి వాటాల మీద కూడా కోర్టుకు వెళ్ళి నీ తల్లిని గెంటేసావంటే సిగ్గు లేదా నీకు అడుగుతున్నా. అంతకన్నా వెన్నుపోటు ఉందా అని అడుగుతున్నా. నీ చెల్లి నీ కోసం నీతోటి సమానంగా రక్తం పంచుకున్నటువంటి నీ చెల్లి షర్మిల గారు ఆస్తి పడుతుందని ఇంట్లో నుంచి గెంటేసి రాజ్యసభ సభ్యత్వం అడిగినా ఇవ్వకుండా ఆమె రోడ్లోకి నెట్టినటువంటి ఘనత నీది కాదా? అది వెన్నుపోటు కాదా అని అడుగుతున్నా. వెన్నుపోటుకే care of address Y S R C P party. నిన్ను నాయకుడు అనాలా, రౌడీ అనాలనా, హంతకుడు అనాలనా, వెన్నుపోటుదారుడు అనాలనా, పనికి మాలోడు అనాలా? అర్థం కావట్లా. వైసీపీ నాయకులు ఈ జిల్లాలో ఎవరికన్నా దమ్ము ధైర్యం ఉంటే, దమ్ము ధైర్యం ఉంటే మీరు మగాళ్ళైతే నా ప్రశ్నల సమాధానం చెప్పండి. ఇది తప్పని చెప్పండి.
ఎక్కడికైనా వస్తా, దమ్ముంటే సమాధానం చెప్పాలి. వెన్నుపోటు దినం అంటే అసలు వైసీపీకి అర్థం తెలుసా అని అడుగుతున్నా. దానికి అర్థమే వైఎస్ఆర్సీపీ పార్టీ. వెన్నుపోటు కేర్ ఆఫ్ వైఎస్ఆర్సీపీ పార్టీ. ఇప్పటికైనా జాగ్రత్తగా ఉండండి. చంద్రబాబును కానీ కూటమిని కానీ తెలుగుదేశం పార్టీ విమర్శిస్తే వైఎస్ఆర్సీపీ పార్టీకి పుట్టగతులుంటామని హెచ్చరిస్తున్నా.